మంచిర్యాల జిల్లా జన్నారం మండల కేంద్రంలో గురువారం రోజున అంబేద్కర్ విగ్రహం వద్ద తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి సీతక్క మరియు ఖానాపూర్ నియోజకవర్గం ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు పటేల్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమం సందర్భంగా కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు ముజఫర్ అలీఖాన్, పట్టణ అధ్యక్షులు రమేష్ మాట్లాడుతూ ఖానాపూర్ నియోజకవర్గంలో రెండు వందల కోట్ల రూపాయలతో రెసిడెన్షియల్ స్కూల్ కొరకు నిధులు కేటాయించినందున వారు ధన్యవాదాలు తెలియజేశారు. జన్నారం మండల కేంద్రంలో ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఏర్పాటు చేయాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇంటిగ్రేటెడ్ స్కూలు మంజూరు చేసినటువంటి మా స్థానిక ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు గారికి, అలాగే ఈ ఖానాపూర్ కాన్స్టిట్యున్సీకి ఈ స్కూలుకు రావడానికి సహకరించడానికి అవకాశం ఇచ్చినటువంటి మన సీఎం రేవంత్ రెడ్డి గారికి, అలాగే మన జిల్లా ఇన్ఛార్జ్ అయిన మంత్రివర్యులు సీతక్క గారికి మా మండల పక్షాన మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఈ యొక్క ఇంటిగ్రేటెడ్ స్కూల్ను కూడా మా జన్నారం మండలంలో నిర్మించడానికి అవకాశం ఇవ్వాలని మా మండల పక్షం తర్వాత తరపున మేము మా ఎమ్మెల్యే గారిని కోరుచున్నాం.
జన్నారం మండలంలో మన ప్రియతమ నాయకుడు ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి మరియు ఇన్ఛార్జి మంత్రివర్యులు సీతక్క గారికి మరియు ఈరోజు ఖానాపూర్ కాన్స్టిట్యున్సీ గర్వించబడ్డ రోజు. ఎందుకంటే రెండు వందల కోట్లు ఇంటిగ్రేటెడ్ స్కూల్ రెసిడెన్షియల్ స్కూల్కు మన ఖానాపూర్ కాన్స్టిట్యున్సీకి శాంక్షన్ అవ్వడం అదృష్టంగా భావిస్తూ ఈరోజు మరి రేవంత్ రెడ్డి గారికి, సీతక్క గారికి, మన మన శాసనసభ్యులు వెడ్మ బొజ్జు గారికి ఈరోజు జన్నారం మండల్ కాంగ్రెస్ పార్టీ తరఫున పాలాభిషేకం పాలాభిషేకం చేయడం జరిగింది. ఎందుకంటే మన ఏజెన్సీ ప్రాంతంలో ఇంత పెద్ద విద్యా సంస్థ రెసిడెన్షియల్ స్కూల్ రావడం అనేది మనం కాన్స్టిట్యున్సీ వాసులమందరం గర్వించవలసిన విషయంగా చెబుతూ, ఇంకో రాని రోజులలో ఇంకా మన జన్నారం మండల్ కూడా డిగ్రీ కాలేజ్ కావాలని మా ఎమ్మెల్యే గారిని కోరుతూ.